Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. OG ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక సంచలనం సృష్టిస్తున్నటువంటి సినిమా. అయితే గతంలో ప్రతి పెద్ద సినిమా వచ్చినప్పుడల్లా టికెట్ రేట్లు పెంచడం అన్నది ఒక part and parcel of movie industry అన్నట్లు అయిపోయింది. ఈ నేపథ్యంలో ఓజీ సినిమా రేట్లు కూడా 1000 రూపాయల టికెట్కి వెళ్ళింది. అయితే ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి వివాదం లేదు, ఆ పెరిగిన రేట్లతో నడుస్తుంది. అయితే telangana ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చినప్పటికీ కూడా హైకోర్టు ఒక సామాన్యుడు 1000 రూపాయలు అంటే ఒక 800 ఎక్కువ వెచ్చించి ఎందుకు ఈ టికెట్ కొనాలి, దీనివల్ల ఒరిగేదేంటి అంటే ప్రజల్ని అడిగి వాళ్ళంత బడ్జెట్ పెట్టలేదు, ప్రజలు చూడాలని అది ఎంటర్టైన్మెంట్ అయినప్పటికీ కూడా అంత రేట్లు పెట్టడం ఎంతవరకు సమర్థనీయం అన్న విషయాన్ని అయితే క్వశ్చన్ చేసింది. సో ఈ నేపథ్యంలో అంటే సినిమా అనేది మనిషికి ఎసెన్షియల్ కమోడిటీ కాకపోయినప్పటికీ కూడా సినిమా చూస్తారు, అదైతే యాక్సెప్టెడ్ ఫ్యాక్ట్. సో ఇప్పుడు వస్తున్నటువంటి ప్రతి బడ్జెట్ సినిమా ఈ టికెట్ రేట్ నే టార్గెట్ గా చేసుకుని పోతూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ టికెట్లు పెరగడాన్ని ఒక గ్రోత్ పారామీటర్ గా చూడాలా, లేకపోతే క్వాలిటీ తగ్గిపోయి కేవలం ఈ బడ్జెట్ చుట్టూ తిరిగే సినిమాలు ఎక్కువ అవుతాయి అనుకోవాలా? ఓవరాల్ ఈ పరిణామాల గురించి మనతో మాట్లాడడానికి కృష్ణమోహన్ గారు ఉన్నారు. కృష్ణమోహన్ గారు మూవీ క్రిటిక్, అలాగే ఛాయా అనే లిటరరీ హౌస్ కూడా, పబ్లిషింగ్ హౌస్ కూడా నడుపుతూ ఉన్నారు. సో కృష్ణమోహన్ గారు, welcome to federal Telangana. Mohan గారు, ఇది చెప్పండి, ఎలాగో మీరు బిజినెస్ లో కూడా ఉన్నారు కాబట్టి Ticket Prices వీటికి వెళ్ళబోయే ముందు దీని గురించి ఒక అన్నెసరీ దాన్ని ఏదన్నా సరే అంటే మందులో బట్టలో తిండో ఇవి కాకుండా సినిమా లాంటి వాటికి రేట్స్ పెంచడము లేదా ఎక్కువ చేయడం అంటే మార్కెట్ ఎకానమీని కొంతవరకు పెంచడమే. ఎకనామిక్స్ దృష్టిలో చూస్తే కామన్ మ్యాన్ వీళ్ళ అవసరాలు ఇవన్నీ పక్కన పెడితే ఒక ఎకానమీ దృష్టిలో పెడితే ఇంత రేట్లు పెట్టి పెరగడం అనేది ఎకానమీ మీద ఎటువంటి ఎఫెక్ట్ చూపిస్తుంది? దాన్ని మంచి పరిణామం అనుకోవచ్చా? పర్చే ఎక్కువ కొంటూ ఉంటారు కదా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఫ్యానిజంతో తింటుంది. దీన్ని ఎకానమీ పరంగా ఎటువంటి మార్పుగా మీరు చూస్తారు?
ఏదైనా సరే బేసికలీ ఎకానమీ పరంగా చూడండి, ఒక ప్రజల దృష్టిలో చూడండి. So this is not a good, అంటే పాజిటివ్ పరిణామం కాదని చెప్పి నేను చెప్తాను అది. అయితే దాని ఎఫెక్ట్ మీకు ఏమవుతుందంటే సినిమాలకు వెళ్ళకపోవడం, వెళ్ళకుండా వదిలేయడం, దూరం అవ్వడం థియేటర్లకి ప్రేక్షకులు అనేది మీరే అంటారు. అట్ the same time మేము టికెట్ రేట్ పెంచుదాం, మాకు టికెట్ రేట్ ఎందుకు పెంచవలసి వస్తుంది మీరు అది కూడా ఆలోచించుకోండి. ఎందుకు పెంచవలసి వస్తుంది? మొదటి 2 రోజులు టికెట్ రేట్లు పెంచి వెనకాడికి దండుకుని ఆ తర్వాత దాంట్లో థియేటర్లో సినిమా లేకపోవడం, మహా అయితే 10 రోజులు ఆడే సినిమాలు చేయడం, దీనికి కారణం ఎవరు? దీనికి ఎకానమీ గురించి మీరు మాట్లాడారు కాబట్టి ఎకానమీలో కూడా చెప్తాను అది. సే థియేటర్ల మీద ఆధారపడి చాలా మంది ఉంటారు. అక్కడ థియేటర్లో పనిచేసేవాడు కావనండి, బ్యాక్ ఎండ్ పీపుల్ కావనండి, వీళ్ళందరూ ఉంటారు. సో టికెట్ రేట్ మీరు 10 రోజులు మొదటి 10 రోజులు పెంచేసి వెళ్ళిపోయిన తర్వాత, తర్వాత నెలలో వాళ్ళ జీవితం సంగతి ఏంటి, వాళ్ళు కూడా డిపెండ్ అయి ఉన్నారు కదా. So when you talk about economy related thing, this also part of the economy. So కాబట్టి టికెట్ల రేట్లు అబ్నార్మల్ గా పెంచడం, టికెట్ల రేట్ పెంచుకోవడం అనేది పద్ధతి అయినా సరే, మార్కెట్ ఎకానమీ పార్ట్ అయినా సరే, అబ్నార్మల్ పెంచడం అనేది ఆరోగ్యకరమైన విషయం కాదని ఖచ్చితంగా చెప్పాల్సి.
మోహన్ గారు, ఇప్పుడు ఈ విషయం గురించి అన్నప్పుడు కామన్‌గా మనం సోషల్ మీడియాలో ఒక సపోర్టింగ్ వాళ్ళు ఎప్పుడో కామెంట్ చేస్తారు. వాళ్ళు రేట్ అంత పెంచారు. మీకు ఇష్టం ఉంటే మీరు చూడండి. మీరు చూడమని మిమ్మల్ని ఎవరు ఫోర్స్ చేయట్లేదు. That's your choice. దీంట్లో పెద్ద అబ్జెక్షన్ ఏముంది అని ఎవరైనా సరే పెంచడం గురించి వ్యతిరేకిస్తే ఈ కామన్ కామెంట్ అనేది ఏ సినిమా టికెట్ ప్రైస్ రైజ్ అయినా కనిపిస్తూ ఉంటుంది. సో దీనికి మీరు ఎలా ఆన్సర్ చేస్తారు?
The nonsensical that argument అండి.
మోహన్ గారు?
సి, ఇది ఒక నాన్సెన్సికల్ ఆర్గ్యుమెంట్ బేసికల్లీ. ఎందుకంటే టికెట్ రేట్లు మేము పెంచుతాము, ఇష్టం ఉన్న వాళ్ళు చూడండి, లేకపోతే లేకపోండి అని అన్నప్పుడు ఎలా వస్తుందంటే, ఇప్పుడు entertainment is also part and parcel of the life. అంటే మీరు there is other option for this thing. ఇదివరకైతే నాటకాలు, ఇంకోటో ఇంకోటో, కొంతమంది పుస్తకాలు చదువుకోవడం, ఇలాంటివన్నీ ఉండేవి. కాకపోతే ఈ రోజున త్రూ అవుట్ the week ఎలా ఉందంటే, వీక్ మొత్తం ఏదో పని చేస్తాడు, వాడికి ఏదో కాస్త ఎంటర్టైన్మెంట్ కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వాడు సినిమాకి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. సినిమాకి వెళ్ళడానికి ప్రయత్నించిన ఆప్షన్ లేనప్పుడు ఏం చేయాలి? వాడు హై టికెట్ రేట్ పెట్టి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ఒక ఫ్యామిలీ అనుకోండి. ఇంకోటి, ఫ్యామిలీలో వచ్చినప్పుడు పిల్లలు చాలా ఇన్సిస్ట్ చేస్తారు, సినిమాకి వెళ్దాం సినిమాకి వెళ్దాం అనే పాయింట్ ఇన్సిస్ట్ చేస్తారు. వీడు ఒక్కడే కాదు choice. So inevitably entire family depend అయిన ఉన్న పాయింట్ ఉన్నప్పుడు వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కార్డు ఇస్తుంటే చూడండి, నేను అదే విషయం నా పిల్లలు చెప్పలేను, తీసుకెళ్ళినా తీసుకెళ్ళినా అన్నప్పుడు సారీ నీ ఇష్టం అంటే చూడు, లేకపోతే మా నాన్న అన్నాడు కాబట్టి నీ ఇష్టం లేదు కాబట్టి నేను చూడననే పాయింట్ కాదు ఇది. Entire family's thing. Let us understand the thing. There is a sentiment attached to that family also. వాడు ఫలానా ఎక్స్ కి జెడ్ కి వై కి మా పిల్లలు అటాచ్ అయ్యి ఉంటారు, వాళ్ళు ఉంటే ఇంట్రెస్ట్ ఉంటుంది వాడికి. వాడు మొదటి రోజు చూద్దాం అనుకోవడం అనేది ఒక what I say that ఒక ప్రివిలేజ్ లాంటిది. అంటే నేను ముందే చూసేసాను, మా చిన్నప్పుడు కూడా అనుకున్నాను, నేను ముందే ఆల్రెడీ చూసేసాను రా సినిమా అని అనుకునే వాళ్ళం.
సో, మీరు దట్ పిల్లలు, నా పిల్లలు వాళ్ళకి నేను చెప్పలేను కదా! ఇది కాదు నేను దట్ వాడు కొనుక్కుంటే కొనుక్కోమన్నాడు అని చెప్పి వాళ్ళ సెంటిమెంట్ కూడా నేను తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ఇన్ఎవిటబుల్లీ నేను I have to depend on that వాడు బలవంతంగా నన్ను నా ఫ్యామిలీని ఫోర్స్ చేస్తున్నాడు అని చెప్పి క్యాజువల్‌గా లేదు లేదు మీ ఇష్టం ఉంటే చూడండి లేకపోతే రండి అనేది అర్థం లేని ఆర్గ్యుమెంట్. నేను ఒక్కడినే అయితే పోనీ ఆర్గ్యుమెంట్ పెట్టుకోవచ్చు. అది ఫ్యామిలీ అటాచ్మెంట్ అయినప్పుడు ఫ్యామిలీతో నేను వెళ్ళాలి, నేను ఒక్కనే వెళ్ళాలనుకోలేదు. 1 వీక్ దూరం ఉంటున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు పిల్లలు అడిగినప్పుడు లేకపోతే ఇంకో మా భార్య అడిగినప్పుడు లేదు కాదు వాడు కొనుక్కోమన్నద్దు అన్నాడు, చూడమన్నాడు, లేకపోతే ఓటీటీ వచ్చేదాకా చూడమన్నాడు అని చెప్పడం అంత ఈజీ విషయం కాదు రచన. సో కాబట్టి వాడు కొనుక్కుంటే కొనుక్కోండి, ఇష్టం లేదనే పాయింట్ తీసుకోలేము.
సో అది
ఈ రోజుని చాలా ఒక 20 ఏళ్ల క్రితం ఎప్పుడో that luxury commodities ఈ రోజుని part and parcel of the life అయిపోయాయి. అలాగే వినోదం, సోకాల్డ్ వినోదం సినిమా అనేది కూడా అలాగే అయిపోయింది. 1000 రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కుని థియేటర్కి వెళ్తే నేను నా భార్య 2000 రూపాయలు ప్లస్ అక్కడ కొని ఉంటాయి చిల్లర చితక అన్ని కలిపి 3000 రూపాయలు అవుతుంది. ఈ లోపల థియేటర్ దూరంగా ఉంటే ఆ కాస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. 4000 రూపీస్ పెట్టి వెళ్ళడం అనేది అది మీ ఇష్టం బాస్, 140 కోట్ల మంది ఉన్నారు, 140 కోట్ల మీ ఇష్టం బాస్, వెళ్తే వెళ్ళండి, లేకపోతే లేదని చెప్పడం అనేది ఎంత ఇర్రెస్పాన్సిబుల్ థింగ్ అని మీరు అనుకోరా?
True. Agree.
So I feel that some regulation should be there. Yeah!
ఇంకొకటి చెప్పండి మోహన్ గారు. అంటే ఇప్పుడు ఈ టికెట్లు పెంచడం అన్నది బడ్జెట్ బేస్డ్ గాను, యాక్షన్ అంటే ఆడియన్స్‌లో కూడా ఈ కైండ్ ఆఫ్ టేస్ట్ ఎక్కువ ఉందనుకుంటున్నారా? మళ్ళీ ఈ సినిమాలు చూస్తే ఎక్కువ కాలం ఏమి ఆడవు. 4, 5 మీరన్నట్టు వీకెండ్ 2-3 డేస్ కలెక్షన్స్ అయ్యే వరకు. సో ఈ కైండ్ ఆఫ్ మూవీస్‌కి ఎందుకు డైరెక్టర్స్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు? ఓ పక్కన ఓటీటీ డ్రివెన్ కంటెంట్, మంచి కంటెంట్ వస్తూ ఉంది. టేస్ట్‌లు మారుతున్నాయి. అయినా ఎందుకు ఈ 400, 500 సేమ్ కమర్షియల్, సేమ్ ఫ్యానిజం, ఇవే ఎలిమెంట్స్ ఎందుకు 2025లో కూడా మారే స్ట్రక్చర్ కనపట్లేదు? సక్సెస్ అంటే ఇలాంటివే చెయ్యాలి అన్న డెఫినిషన్ ప్రేక్షకుల అభిరుచులు మారుతున్నా సరే ఎందుకు కొనసాగుతూ ఉంది?
ఎందుకు కొనసాగుతుందంటే బేసికల్లీ మీరు మీ అంతంత బడ్జెట్లు పెట్టి సినిమా తీయడానికి దీంట్లో బడ్జెట్‌లో మోర్ థాన్ 50% కన్నా పైనంతా కూడా ఆ సో కాల్డ్ హీరో మీ ఓరియెంటెడ్ సినిమాల్లోనే ఉన్నాయి. హీరో ఓరియెంటెడ్ సినిమాల్లో ఎందుకంత పెడుతున్నారు? వాళ్ళకి ఉండేటువంటి ఫ్యాన్ వాళ్ళందరూ కూడా అభిమానులు, సో కాల్డ్ అభిమానులు వీళ్ళెళ్ళి తెరలు చించడానికి దీనికి డబ్బులు పెట్టి వెళ్ళుకొని వాళ్ళ దగ్గర నుంచి లూట్ చేయడం కోసమే ఇది జరుగుతోంది. అంటే వీడికి భయంకరమైన అభిమానులు ఉన్నారు కాబట్టి వీడిని ఎక్స్‌ప్లాయిట్ చేయడం, వాడి నుంచి లూట్ చేయడం కోసం జరుగుతుంది. ఈ అభిమానులు సో కాల్డ్ లూటింగ్ ఎక్కడి నుంచి జరుగుతుంది? మళ్ళీ వాడి తల్లిదండ్రులు, వాడి అమ్మ నాన్న ఎవడో పెట్టి పీడించి వాడు తీసుకునేవే కదా ఇది. సో వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ డబ్బులు కలెక్ట్ చేసుకుంటే పని అయిపోతుంది. Is it not a looting? Is it not the responsibility of the government or something that to regulate this thing?
true.
దాంట్లో తప్పేముంది? వాళ్ళు వచ్చాడు, ఎవడిస్తున్నాడు నీ థియేటర్కి? మీసాలు కూడా ఎదగిన వాడు వస్తున్నాడు నీ థియేటర్కి. అభిమాననో ఇంకోటనో తెల్ల రిబ్బన్లు కట్టుకుంటాడు, ఇంకోటి కట్టుకుంటాడు, ఏదో చేసి వస్తున్నాడు. వాడు ఎక్కడ తీసుకొస్తున్నాడు? వాడు సంపాదన లేదు. వాడు మళ్ళీ is looting from his the family. అంటే వాడు అమ్మ అక్క లేకపోతే వాడి నాన్న దగ్గర నుంచే తీసుకొస్తున్నాడు. సో ఎందుకు జరుగుతుంది ఇదంటే ఖచ్చితంగా వీడికి ఉన్న ఫ్యాన్, వాడు ఎవడో సో కాల్డ్ ఫ్యాన్ ఉంటాడు కాబట్టి ఆ ఫ్యాన్ నుంచి as well as possible loot చేసేసాడు అనేది దాని ధ్యేయం. సో దానివల్ల నీకు ఏమవుతుంది? That irrespective of the that this yeah irrespective of the thing, these people are that dragging these people to surrender this kind of thing. లేకపోతే 400 కోట్లు 500 కోట్లు సినిమాలకి ఎందుకండి అర్థం లేకుండా? మొన్న అదేదో మలయాళం సినిమా వచ్చింది చూసారా, అదేదో దానికి ఆ సినిమా హార్డ్లీ 30 crores పెడితే అది హ్యూజ్ బడ్జెట్ అనుకున్నారు వాళ్ళు. అవే 30 crores పెట్టి తీసాం అనుకున్నారు వాళ్ళు. అలాంటిది మీ హీరోతో మీరు తీస్తున్నప్పుడు 400 కోట్లు 500 కోట్లు ఎందుకు అవుతుంది? మీరు అంత ఖర్చు పెట్టారు కాబట్టి గబగబా వచ్చేసి అందరూ 1000 రూపాయలు 2000 ఇచ్చేసి వెళ్ళిపోవాలి. ఇది ఎక్కడ ఆర్గ్యుమెంట్ సార్?
టికెట్లు కొనేయాలనుకోవడం.
యా, కొనేసి మీరు ఇచ్చేసేయండి, మా ఇష్టం, మేము పెట్టుకున్నాం. ఎవరిష్టం? End of the day is collect society కాదా ఇది? సో దానివల్ల మీరు ఏం చేస్తున్నారు? మీరు ఎక్కడో కలెక్ట్ చేసుకెళ్ళిపోతే తర్వాత వచ్చే చిన్న సినిమాలన్నీ కూడా ఎంత దెబ్బతింటలేదు, భయంకరంగా దెబ్బతింటున్నాయి. సి, వీడు ఆల్రెడీ ఈ సినిమాల మీద 2000 3000 ఖర్చు పెట్టేసిన తర్వాత తర్వాత వచ్చే సినిమాలకి ఏమి ఉండదు, రేపు ఫోన్లు అయితే తర్వాత చూద్దాం అనేది. మరి అక్కడ మన ఇండస్ట్రీ దెబ్బతింటలేదా? దాని మీద ఆధారపడడం అనేది దెబ్బతింటలేదా?
True.
So నేను ఒక్కడే బతకాలి, ఇది మళ్ళీ మొనోపలి.
This is the point.
నేను ఒక్కడే, మా హీరోలు సూపర్ హీరోలు ఒకటే బతకాలి, వాళ్ళొక్కడికి మీరు ఇచ్చేసేయండి, 2000 ఇచ్చేసేయండి, 3000 ఇచ్చేసేయండి, తర్వాత విషయాలు తర్వాత చూసుకుందాం.
Mohan గారు?
Is it not irresponsible? అని అన్నప్పుడు మీకు మీ అదే నిర్మాతల సంఘాలు, ఇంకో డైరెక్టర్ సంఘాలు, వాళ్ళ సంఘాలు, వీళ్ళ సంఘాలు, ఇవన్నీ ఎందుకు అనవసరం కదా.
ఓకే.
మీరు నలుగురు హీరోలే పెట్టుకోండి దేశంలోనూ, మీ లేకపోతే మీ ఇండస్ట్రీలో వాళ్ళతోనే సినిమాలు చేయండి.
హ్మ్.
వాళ్ళు 400 500 ఇష్టం ఉన్నాడు చూస్తా, లేకపోతే చెప్పండి. సినిమా చిన్న సినిమాలు తీయొద్దని చెప్పండి, వాళ్ళందరూ అనవసరం బ్యాన్ చేసేయండి వాళ్ళందరినీ కూడా.
ఓకే. ఇంకొకటి చెప్పండి మోహన్ గారు. ఒకవేళ ఇన్ కేస్ ఇటువంటి ఇప్పుడు telangana ప్రభుత్వము ఇక్కడ సపోర్ట్ చేస్తుంది. అక్కడ ఆంధ్రాలో కూడా ఎలాగో డిప్యూటీ సీఎం సినిమా కాబట్టి ఇక ఇర్రెస్పెక్టివ్ రేట్లు పెంచారు. సో గవర్నమెంట్ దీంట్లో ఎంత వరకు రెగ్యులేట్ చేయాలి? లేదా గవర్నమెంట్ కూడా ఫ్రీ హ్యాండ్ ఇస్తే ఒక రెవెన్యూ వస్తుందని వదిలేస్తుంది. సో గవర్నమెంట్ పార్ట్ ఎలా ఉంటే కొంత చిన్న సినిమాలకు గాని వాటికి గాని ఇంపాక్ట్ లేకుండా ఉంటుంది.
యా, గవర్నమెంట్ మేము లూట్ చేసుకుంటాం, మేము లూట్ చేసుకుంటాం కాబట్టి మీరు ఎవరు దరిదాపుల్లో రాకండి అన్నది గవర్నమెంట్ ఇర్రెస్పాన్సిబుల్. గవర్నమెంట్ ఎందుకు అలాంటప్పుడు ఎవరు మనిషి వాళ్ళు తీసేసుకుని వెళ్ళిపోతుంటారు. అలాంటప్పుడు ఇంకో విషయం, ఏదో ఎవడి మనిషి వాడు 1.25 లక్ష రకరకాల సినిమాలు తీస్తుంటాడు, బూత్ ఉంటుంది, ఇంకోటి ఉంటుంది, ఉండనివ్వండి. మళ్ళీ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ ఎందుకు? ఇంటర్ఫీరెన్స్ అనవసరం కదా. Let them do whatever they want. Government ఎందుకు సెన్సార్ బోర్డు అన్ని పెట్టి ఇంటర్ఫీర్ అవుతుంది అక్కడ? అలాంటప్పుడు ఈ రెగ్యులేషన్ కూడా రావాలి కదా. మొత్తం ఇండస్ట్రీ బతకాలి, ఒక నలుగురు ఐదు హీరోలు మాత్రమే కాదనే పాయింట్ ఉంది. గవర్నమెంట్ ఎందుకు ఆలోచించదు? Because అంటే industry is a huge industry. ఏడాదికి 100 సినిమాల పైన వచ్చే ఇండస్ట్రీ. ఈ పైన వచ్చే ఇండస్ట్రీ నుంచి మీరు 10 20 మీ సూపర్ హీరోల సినిమాలు మాత్రమే బాగుపడితే చాలు, రిమైనింగ్ వాళ్ళు అక్కర్లేదని దట్ మీరు డిసైడ్ చేసుకుంటే ఇంకా గవర్నమెంట్ ఎందుకు?
హ్మ్.
మీరు చేసేటువంటి ఈ పని వల్ల హార్డ్లీ బాగుపడేది ఎవరు? నలుగురు ఐదు సూపర్ హీరోలు. అదర్ దాని నీకు ఏమైనా బాగుపడతారా? చిన్న సినిమాలు బాగుపడతాయి, 100 150 పెట్టినా సరే వెళ్ళలేకపోతారు. ఎందుకు? ఆల్రెడీ ఈ లూటింగ్ అయిపోయింది కాబట్టి, పెద్ద పెద్ద హీరోలు లూటింగ్ అయిపోయింది కాబట్టి తర్వాత వెళ్ళడానికి ఏం ఉండవు డబ్బులు. అది ఓటీటీలో వస్తే చూడొచ్చు. సో ఇలాంటి యాటిట్యూడ్, గవర్నమెంట్ ఇంటర్ఫియర్ కావాలా వద్దా అనుకునేటువంటి యాటిట్యూడ్ ఉన్నప్పుడు గవర్నమెంట్ అసలు తీసేయండి. తీసేసి గవర్నమెంట్ అసలు సినిమాలకు మాకు సంబంధం లేదు, let them loot the thing, ఎవడెవడు ఇష్టం అని పెట్టుకుంటే పెట్టుకోండి, నాకు జిఎస్టీ వస్తుంది, 18% జిఎస్టీ ఉంది కాబట్టి మీ ఇష్టం బాస్ అని చెప్పండి. Oh, you see this kind of attitude, government interfere కాకూడదు యాటిట్యూడ్ టోటల్లీ రాంగ్.
okay.
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు telangana హైకోర్టు వాడు ఏమన్నాడు, నీ ఇష్టం వచ్చింది నువ్వు పెంచుకుంటే అది ఎలా కుదురుతుంది బాస్, this not proper అని చెప్పి అన్నాడు. తమాషా ఏంటంటే అక్కడేమో కర్ణాటక గవర్నమెంట్ లో వాళ్ళు రెగ్యులేట్ చేయడానికి ప్రయత్నిస్తారు, 200 రూపాయల కన్నా దాటడానికి ప్రయత్నిస్తే అక్కడ కోర్టు ఏమో నువ్వు ఇంటర్ఫీర్ కావడానికి అవుతుంది. ఎంత తమాషా చూడండి, అక్కడ ఆ కోర్టు అది, ఇక్కడ ఈ కోర్టు ఇది. అది కోర్టు కాదు, కోర్టులో ఉన్న ఇండివిజువల్ జడ్జ్ చేసుకున్న ఒపీనియన్ అది. So I can't interest అంటే into the court.
okay.
Maybe ఇంకో జడ్జి దగ్గరికి వెళ్తే ఇంకోటి మాట్లాడచ్చు.
ఇంకోటి మాట్లాడొచ్చు. There is a chance. Okay.
Yeah,
ఫైనల్‌గా మోహన్ గారు, one last question. In case quality బేస్డ్‌గా ticket రేట్లు పెంచాలి. నిజంగానే సినిమాలకు టికెట్ రేట్లు పెంచాలి అనుకుంటే, ఒకవేళ ఆ కాన్సెప్ట్ జస్టిఫైడ్ అనుకుంటే, ఏ పారామీటర్స్ మీద పెంచితే జస్టిఫైడ్ అనుకుంటున్నారు?
ఏ పారామీటర్ అంటే మీరు పెంచడం, తగ్గించడం అనే పాయింట్ వచ్చినప్పుడు ఒక ఇండివిడ్యువల్ కాకుండా ఒక ఫ్యామిలీ ఎఫెక్ట్ తీసుకోండి మీరు. మీరు ఒక ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీ ఎఫోర్డ్ చేయగలరా అనేటువంటి పాయింట్లో తీసుకోండి. ఎంతవరకు అయితే ఎఫోర్డ్ చేయొచ్చనో అది మీరు ఆ క్యాప్ పెట్టుకోండి. 200, 300 నెలకి ఒక 2, 3 సినిమాలు విడుదలయ్యాయి అనుకోండి. విడుదలైతే 200 సినిమాలు వీడు ఎంత ఎఫోర్డ్ చేయగలడు, ఒక ఫ్యామిలీ తరపున ఒక రూ. 1000 వీడు ఎఫోర్డ్ చేయగలడు అని ఒక అనుకుంటే దాని నుంచి ఒక క్యాప్ పెట్టుకోండి రూ. 150. అదొకటే కాదు, థియేటర్ వాడు ఇచ్చే ఫెసిలిటీస్ కూడా లెక్కలో తీసుకోవాలి. మన ఎకానమీ మాట్లాడుకున్నప్పుడు ఆ లెక్కలో బ్రేక్ ఈవెన్ రావాలి వాడికంటే అది కూడా లెక్కలో తీసుకోండి. తీసుకుని రెండు కలిపి బ్యాచ్ చేసుకుని ఇది ఇలా ఉంటే బాగుంటుంది అని అనుకోండి. అందుకని గవర్నమెంట్లో రూ. 200 ఇంత ఇంత అని ఎందుకు పెడుతున్నాయి, 200 క్యాప్ అని ఎందుకు అనుకుంటున్నాయి, 150 క్యాప్ అని ఎందుకు అనుకుంటున్నాయి, సింగిల్ థియేటర్లో అయితే రూ. 100 ఎందుకు అనుకుంటున్నాయి. This is ఒక మోడల్ ఆఫ్ the calculation ఉంటుంది. ఆ క్యాల్కులేషన్ బట్టి వీళ్ళు వస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్నది ఏంటి చూడండి, ఈ పెద్ద హీరో రూ. 1000 2000 పెట్టి లూట్ చేసేసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత థియేటర్ ఒక నెల 2 నెలలు ఖాళీగా ఉంటుంది, ఎందుకంటే ఎవడు రాడు అక్కడికి. సో థియేటర్స్ దెబ్బతింటలేదు అక్కడ. So it is totally looted by few people అనే అది లెక్కలో తీసుకుని government has to work out on this thing.
theatre దెబ్బతింటుంది. Okay. Mohan గారు, ఇక చర్చ ముగింపుకొచ్చేసాం. ఒకటే క్వెషన్, ఇలా టికెట్ ప్రైసెస్ పెంచడం అనేది ఎంత కాలం వరకు సామాన్య ప్రేక్షకుడు ఎంటర్‌టైన్ చేయగలుగుతాడు? ఇప్పటికీ ఎంటర్‌టైన్ చేస్తున్నారు కాబట్టే ఇది నడుస్తుంది. ఎందుకంటే ప్రతిదీ ట్రెండ్ మారుతూ ఉంటుంది గదా! ఇంకెంత కాలం ఇలా నడవచ్చు? ఎప్పుడు జనాలు దీన్ని ఇంత పెట్టక్కర్లేదు, మనం చూడక్కర్లేదు అన్న స్టేట్ ఆఫ్ మైండ్‌కొచ్చే అవకాశం ఉంది?
ఆల్రెడీ జరుగుతుందండి. ఆల్రెడీ ఆ స్టేట్ ఆఫ్ మైండ్కి వచ్చారు జనాలు. ఇంత పెడితే మేము చూడక్కర్లేదు, ఇది నాన్ సెన్స్ జరుగుతుంది అనేటువంటి స్టేట్ ఆఫ్ మైండ్కి వచ్చారు.
హ్మ్.
కాకపోతే ఇంకా ఏంటంటే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే తెలుగు రాష్ట్రాలు ఇంకా తమిళనాడు లాంటి చోట్ల కూడా, మేబీ అడపాదడపా కర్ణాటక లాంటి చోట్ల కూడా మీకు ఏమవుతుందంటే ఈ ఫ్యాన్ బేస్ ఒక పిచ్చి ఆ క్రేజ్ అయితే ఏదైతే ఉందో, అంటే మా హీరో మా క్రేజ్ ఏదైతే ఉందో దాన్ని ఎన్కాష్ చేసుకోవడం కోసం నడుస్తుంది కొంత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా ఎంతకాలం నడుస్తుంది? నడవదు ఎంతో కాలం. ఇప్పుడు మీ సోకాల్డ్ that ఆ పెద్ద మనిషి సినిమాలు ఎవరో డిప్యూటీ సీఎం సినిమాలు రెండు వచ్చాయి, ఒకటి అట్టర్ ఫ్లాప్ అయింది, ఇప్పుడు మళ్ళీ ఇది వచ్చింది, దీంతో మళ్ళీ లూటింగ్ స్టార్ట్ అయింది. ఎంతవరకు ఇది నడుస్తుంది ఇది అనేది only time has to tell the thing. కొంతకాలం పోయిన తర్వాత ఇది అనవసరం. ఇప్పుడు వీడు ఎవరి నుంచి లూట్ చేస్తున్నాడు? అగైన్ ఆ ఫ్యామిలీ కూడా ఎవరు ఫ్యామిలీ? యావరేజ్ ఫ్యామిలీ పాపం. వాడు 1000 2000 పెట్టి వాళ్ళ కొడుకుని సపోర్ట్ చేస్తుండే. ఇప్పుడు ఇద్దరు కొడుకులు అనుకోండి, ఒకడు ఒకడికి ఒకడు ఒకడికి అనుకోండి, వాడికో 2000 వీడికో 2000 వాడు చచ్చి ఊరుకుంటారు ఆ ఫ్యామిలీ. సో కాబట్టి ఎంతో కాలం నడవదండి ఇలాంటిది.
హ్మ్.
మేబీ సమ్ టైమ్ ఇప్పుడు ఆల్రెడీ ప్రజలందరూ కూడా ఓటీటీస్ వైపు వెళ్ళి ఓటీటీలో వచ్చినప్పుడు చూడొచ్చులే అనేటువంటి యాటిట్యూడ్కి వచ్చారు. సో మరి కొంతకాలం థియేటర్లు చచ్చేదాకా నడుస్తుంది. అప్పటిదాకా వెయిట్ చేయడం అనేది ఎకానమీని దెబ్బతీయడం తప్ప మరి ఏం కాదు. సరే వాళ్ళంతా వాళ్ళు చేస్తూ ఉంటారు, చూద్దాంలేండి మనకు సంబంధం ఏంటి అని ఎకానమీకి మంచిది కాదు. Is entire thing is and calculate basing on that total economy.
Okay.
So that's not good for the economy.
Thank you Mohan. Okay. Thank you Mohan గారు.
Yeah!
ఏమన్నా ఇంకా కన్క్లూడింగ్ స్టేట్మెంట్ ఇద్దాం అనుకుంటున్నారా? దీంతో కన్క్లూడ్ చేసేద్దామా? ఇంకేమన్నా ఫైనల్?
ఇందులో కన్క్లూడింగ్ స్టేట్మెంట్ లేదండి. Is not right. This thing is not right. ఇంతంత లూటింగ్ మీరు అలౌ చేయడం, గవర్నమెంట్‌లో మేము ఉన్నాం కాబట్టి, గవర్నమెంట్ మా ఇష్టం కాబట్టి మేము లూట్ చేస్తాం అనేది మంచి పద్ధతి కాదు. ఇంకోటి, గవర్నమెంట్‌లే దట్ ఏమంటాం, డిమాండ్ సప్లై పద్ధతి మీద మేము చేస్తాం. వాడు ఈ రోజు డిమాండ్ ఉంది కాబట్టి చేస్తాం అనేది. డిమాండ్ సప్లై ఉన్నప్పుడు మీరు మిగతా కమోడిటీస్ మాత్రం ఎందుకు రెగ్యులేట్ చేస్తున్నారు? మిగతా కమోడిటీస్ కూడా దాని ఇష్టం వచ్చినట్టు let it గోనా?
హ్మ్.
మరి ఎందుకు దాన్ని రెగ్యులేట్ చేస్తా ఉంటారు? ఇది ఒకటే మాత్రం ఎందుకు చేయాలి? సో కాబట్టి government has to be that justifiable గా వర్క్ చేయాలి.
హ్మ్.
అలాంటప్పుడు మొదటి 10 రోజులు, మొదటి 5 రోజులు ఎవడు చూడలేడు ఆ సినిమా. ఎందుకంటే వాడు ఎవడో ఫ్యాన్ ఫేస్ ఉందో వాడే చూస్తాడు. రిమైనింగ్ వాళ్ళు వెళ్ళడానికి భయపడతారు. అలాంటి సిచ్యుయేషన్ అన్ఈక్వల్ గా మీరు ఇవ్వట్లేదా? అంటే ఒకడికి చూద్దాం అనుకున్నాడు కూడా చూడకుండా దూరం వెళ్తున్నాడు. వాడు ఎవడో పిచ్చి క్రేజ్ ఉన్నవాడు మాత్రం వెళ్తున్నాడు వాడు. So it is not justifiable కదా. మీరు as a government, government is elected by everybody, not a few fans. So కాబట్టి is not right అని గట్టిగా చెప్తాను నేను. సరే, మిగతా అట్ సైడ్ Argument కూడా ఉంటుంది, but my opinion is this.
Okay. హ్మ్. Okay. Thank you Mohan గారు. Thank you so much. ఇంతటితో చర్చ.
Thank you. Thank you very much for calling me. Okay.